అమ్మమ్మ తో నేను. మనం 10:30 అని ఎంతైంది టైము? 1కి వచ్చాం live కి. సో ఉదయం నుంచి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఇవన్నీ సాల్వ్ చేసుకుని వచ్చానండి 1 o'clock live కి. మాట మిస్ అవ్వకూడదని నేను live కి వచ్చాను ఇవాళ. ఇవాళ మనం ఏం చూపిద్దాం అన్నాం live లో?
Sarees collection.
Dresses collection అని చెప్పాము. సో నా దగ్గర ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ sarees, దాని వెనకాల ఉన్న స్టోరీ అవన్నీ అయితే ఇవాళ మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎంతమందికి sarees అంటే ఇష్టము? అయినా ఇష్టం లేనిది ఎవరికి లేండి, అందరికీ ఇష్టమే. అన్ని రకాలు అందరి దగ్గర ఉండే ఉంటాయి. నా దగ్గర ఉన్న కొంత కలెక్షన్, నాకు sarees అంటే చాలా చాలా ఇష్టము డ్రెస్సెస్ కన్నా. దాని వెనకాల కూడా ఒక రీజన్ ఉంది. సరే, ఇవన్నీ మనం ప్రశాంతంగా మాట్లాడుకుందాము. ఇప్పటివరకు ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఖచ్చితంగా నొక్కండి. దాని పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కితే మేము చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. కొత్తగా అత్త కోడళ్ళు షార్ట్స్ సిరీస్ చేస్తున్నాం కదా, అది ఎలా అనిపిస్తుంది, బాగుందా లేదా అది కూడా మాతో చెప్పండి. live చూస్తున్న వాళ్ళందరికీ హాయ్. ప్రస్తుతానికైతే ఇంకా ఎవరు కనెక్ట్ అయినట్టు నాకు కనిపించట్లేదు. ప్రాబ్లం లేదు, నెమ్మదిగా కనెక్ట్ అవుతారు. చూస్తున్న వాళ్ళందరికీ అయితే చాలా పెద్ద హాయ్. Thanks మా live చూస్తున్నందుకు. ఒకసారి చూస్తున్న వాళ్ళంతా హాయ్ చెప్తే మనం ఇంకా మన live ని స్టార్ట్ చేసుకోవచ్చు. నా దగ్గర చాలా వరకు పట్టు sarees కలెక్షన్ నేను చాలా ఇష్టపడతాను. దాని వెనకాల ఒక స్టోరీ ఉందని చెప్పాను కదా. నాకు డ్రెస్సెస్ అన్నీ అంత ఈజీగా సెట్ అవ్వవు, డైరెక్ట్ రెడీమేడ్ డ్రెస్సెస్. సో దానికోసము నేను ఏదైనా నాకు స్పెషల్గా కుట్టించుకోవడం కానీ, లేదు అంటే బాగా ఎక్సెస్ kids సెక్షన్ కానీ, నాకు ఆ రెండు సెట్ అవ్వలేదు. అంటే ప్రతిసారి kids సెక్షన్కి వెళ్ళి కొనుక్కోవడం ఎందుకో నాకు బాగా అనిపించలేదు. సో అందుకు నేను అది వదిలేసాను kids సెక్షన్. ప్రతిసారి కస్టమైజ్ చేయించుకోవాలన్నా మనకి ప్రైసెస్ బాగా ఎక్కువైపోతాయి. అలా కాకుండా sarees అనుకోండి, సంహితకి పడుతుంది, నాకు పడుతుంది, మా అమ్మమ్మ గారికి, అమ్మకి, అందరికీ, అంతమందికి పడుతుంది అనమాట. సో saree కి ఒక షేప్ కానీ, ఒక ఇంతే సైజు ఇవన్నీ ప్రాబ్లం ఉండదు కాబట్టి నాకు sarees ఎక్కువ ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది. నేను ఎప్పుడు 8th class 5th class నుంచే కట్టుకోవడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ స్కూల్కి ఒక్కసారి కట్టుకున్నాను ఏదో కాంపిటీషన్కి, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. బాగుంది ఇదేదో అనుకున్నా. సెకండ్ టైం మళ్ళీ ఎప్పుడో కట్టుకున్నా, మళ్ళీ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సో అప్పటి నుంచి ఒక సెంటిమెంట్ లాగా అది అయిపోయింది. అప్పటి నుంచి ప్రతిసారి భరతమాతగా నేను ఒకసారి saree కట్టుకున్నాను. ఇంకా ఏవో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్కి వాటికి.
ఇంకా అలా చాలా సార్లు కట్టుకున్నాను. అష్టావధానంలో మా తాతగారితో పాటు పార్టిసిపేట్ చేసినప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ అయితే saree కట్టుకున్నా. ఇంకా అప్పటి నుంచి నాకు saree అంటే ఒక పిచ్చి ప్రేమలా స్టార్ట్ అయింది. సో ప్రతిసారి ఏ ఫంక్షన్ వచ్చినా మాక్సిమం నేను శారీసే ప్రిఫర్ చేస్తాను. దానికి తగ్గట్టుగా కొత్త కొత్త జాకెట్లు అలాగా కొత్త కొత్తగా. సో మనం ఏం చేద్దామంటే ప్రతి వీకెండ్కి ఇలాగ ఏదైనా ఈసారి sarees చూపించాం కదా, నెక్స్ట్ టైం ఏదైనా frocks, lehengas, crop tops, jeans ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అవన్నీ వాళ్ళకి చూపిద్దాము.
dresses.
వాళ్ళ దగ్గర కూడా బోల్డ్ ఉండే ఉంటాయి, మనది కూడా చూపిద్దాం వాళ్ళకి. ఓకేనా? సో స్టార్ట్ చేద్దామా saree కలెక్షన్?
స్టార్ట్.
ఫస్ట్ మనం లైట్ వెయిట్ శారీతో స్టార్ట్ చేద్దామా, హెవీ శారీతో స్టార్ట్ చేద్దామా?
Heavy saree.
ముందు హెవీ శారీయా? సరే, ఇక్కడైతే sarees అన్ని రెడీగా పెట్టుకున్నా అండి. ఇదే నా ఫస్ట్ హెవీ saree. చాలా హెవీ, దగ్గర దగ్గర 2.5 kgs దాకా ఉంది. ఇంకా నేను ఫాల్ ఇవి కూడా కొట్టుకోలేదు నేను, అవి కొడితే ఇంకా వెయిట్ పెరిగిపోతుందేమో. ఇది గోల్డెన్ saree. ఇది స్పెషల్గా నేను నేయించుకున్నాను. నేయించుకున్నాను అంటే దీని వెనకాల కూడా ఒక స్టోరీ ఉందిలేండి. సిరిసిల్లలో నల్లా విజయ్ గారి దగ్గర నేను sarees తీసుకుంటానన్నమాట. అతను నాకు చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి వీవింగ్ కూడా మీరు దగ్గర నుంచి చూస్తే కొంచెం స్నేక్ స్కిన్ టెక్స్చర్ లా కనిపిస్తూ ఉంటుంది. live చూస్తున్న వాళ్ళందరికీ అయితే హాయ్, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ హాయ్ అండి. ఇది మనకి స్నేక్ స్కిన్ టెక్స్చర్ లో వస్తుంది saree, మిగతాదంతా ఫ్లవర్స్ వస్తుంది. మొత్తం అంతా ఈ గోల్డ్ కలర్ సెల్ఫ్ కలరే ఉంటుంది, సెల్ఫ్ డిజైనే ఉంటుంది. దీనికి నేను సేమ్ బ్లౌజ్ కుట్టించుకున్నాను. బ్లౌజెస్ అని వేరే వీడియోలో చూపిస్తాను, మళ్ళీ మీకు కన్ఫ్యూజన్ వచ్చి స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా ఉండకుండా ఉంటుంది. సో ఇదండి, ఇదైతే నా ఫస్ట్ saree, గిఫ్ట్గా వచ్చింది నా బర్త్డేకి. రీసెంట్గా మొన్న బర్త్డేకే ఇచ్చారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది చీర, కానీ కొంచెం వెయిట్ మాత్రం ఎక్కువ.
అగ్గిపెట్టెలో తీసి.
ఎలా ఉంది saree?
చాలా బాగుంది.
చాలా బాగుందా? నువ్వు రేటింగ్ ఇవ్వు. ఒక ఎన్ని sarees అయితే తీసుకున్నావో అన్ని sarees నీకు ఫస్ట్ ఏది నచ్చింది, సెకండ్ ఏది నచ్చింది అలా చెప్పు. మీరు కూడా live చూస్తున్న వాళ్ళు మీరు కూడా చెప్పొచ్చు, ఏ saree ఎక్కువ బాగుంది ఏంటి అన్నది మీరు చెప్పొచ్చు. ఇది పట్టు చీరే. దీని తర్వాత ఇప్పుడు ఒక లైట్ saree.
ఆగు.
సిరిసిల్ల అంటే అందరికీ తెలిసిందే కదండి, వీవింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు కదా అక్కడ. సిరిసిల్లలో నల్లా విజయ్ గారు కూడా నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది.
పేపర్.
అగ్గిపేటలో చీర ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. మనకి చీర అగ్గిపేటలో పడిపోతే ఒబామా వైఫ్కి వీళ్ళందరికీ కూడా అతను ఇచ్చారనమాట. అతని దగ్గరే నేను మాక్సిమం sarees నేయించుకుంటాను. సో అందులో saree ఇది ఒకటి. నెక్స్ట్ ఇది కాశ్మీరీ సిల్క్ saree. ఇది అదెంత వెయిట్, ఇదంతా లైట్ వెయిట్, దగ్గర దగ్గర 500 గ్రామ్స్లో మనకి ఈ saree ఉంటుంది. కాశ్మీరీ సిల్క్ అన్నమాట. ఇది ఏఎంబి మాల్లో తీసుకున్నాను.
ఇది మా మమ్మీ ఎక్కువ యూజ్ చేస్తారండి. నేను ఎక్కువ ఇంత లైట్ వెయిట్ sarees కడితే ఎందుకో నాకు బాగోదనిపిస్తుంది. నేను ఎక్కువ సన్నగా ఉంటాను కాబట్టి బాగోదనిపిస్తుంది. కానీ బాగా సన్నగా కనిపించాలనుకున్న వాళ్ళు మాత్రం ఇలాంటి కాశ్మీరీ సిల్క్ ఆ టైప్‌లో తీసుకోండి. బాగా ఎక్కడికక్కడ పట్టి ఉంటుంది. చీర మనకి బావుంటుంది. లావుగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం సన్నగా కనిపిస్తారు. ఇది కాశ్మీరీ సిల్క్‌లో మా మమ్మీ తీసుకున్నారు. Pink and white. ఇది నియర్లీ 4000 దాకా పడుతుంది. ఎందుకంటే మనకి ఇంత లైట్ వెయిట్ ఉంది అంటే వెనకాల కష్టం కూడా అంతే ఉంటుంది. ఇది ఆ saree చాలా సింపుల్. మొత్తం saree అంతా ఇలాగే వస్తుంది. బ్లౌజ్ మాత్రం పింక్ కలర్‌లో వస్తుంది. మా మమ్మీ ఫస్ట్ తీసుకున్న తర్వాత నాకప్పుడు నచ్చలేదు. తర్వాత నాకు కట్టుకున్నాక నచ్చింది కాబట్టి నేను మళ్ళీ ఇలా బ్లూ కలర్‌లో తీసుకున్నాను. సేమ్ చూసారా? ఎంత లోపలికి ఇలాగా మడతపడి లోపలికి ఇంత ఫైన్‌గా మనకి మడత వస్తుంది. ఇంకా సన్నగా కూడా మనం మడత పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, ఏమైనా చేయాలనుకున్నా జస్ట్ మన బ్యాగ్‌లో ఇలా పెట్టేసుకోవచ్చు. గో టు రెడీ లాగా చాలా సింపుల్‌గా ఉంటుంది ఈ saree. ఇది కూడా కాశ్మీరీ సిల్క్ saree blue colour.
చాలా బాగుంది.
నచ్చిందా?
ఇది కూడా నచ్చింది.
ఇది ఇంకో స్పెషల్ saree అండి. ఇది కూడా మనకి 500 గ్రామ్స్‌లోనే ఉంటుంది. చూసారా మీరు డిజైన్ చూస్తే తెలుస్తుంది. ఇదైతే మనకి బయట ఎక్కడా దొరకదు. ఇది నా ఓన్‌గా డిజైన్ చేసుకున్నాను. కెమికల్ బాండింగ్ saree అని పేరు కూడా నేనే పెట్టుకున్నాను దీనికి. కెమికల్ బాండింగ్స్‌తో వస్తుంది మనకి. బెంజీన్ ఇవన్నీ వస్తాయి. అమోనియా ఇవన్నీ ఉంటుంది. ఇది కూడా చాలా తక్కువ లైట్ వెయిట్ saree అండి ఇది. ఇలా ఫ్లవర్స్ వచ్చి నేను డిజిటల్ ప్రింట్‌లో చేయించుకున్నాను. డిజిటల్ ప్రింటింగ్ మీద ముందు డిజైన్ ఏపిచ్చి, దీన్నేమో మళ్ళీ వేరే వాళ్ళకి పంపించి, వాళ్ళేమో కలర్ డై ఏసి దాని తర్వాత ఈ డిజైన్ వస్తుంది. సో, ఈ సూరత్ నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది. హైదరాబాద్‌లో ఎండ్ అయిందనమాట. అంత పెద్ద ప్రాసెస్. చేయడానికైతే జస్ట్ ఒక 1 వీక్ లోపే అయిపోయింది కానీ, మన చేసే వాళ్ళని పట్టుకోవడానికి మాత్రం నాకు చాలా టైం పట్టింది. ఆలోచన అయితే ఇదే ఇప్పుడు నేను రవివర్మ పెయింటింగ్స్ ఉంటాయి కదా! అలాగా వేయించుకోవాలని అనుకుంటున్నాను. మరి తెలీదు అది ఎలా వేయించుకోవాలి, ఏంటి అన్న కాన్సెప్ట్ అయితే ఇంకా నాకు ఐడియా లేదు. పెయింటింగ్ ద్వారానా? లేకపోతే డిజిటల్ ప్రింటింగా? ఏంటి అన్నదైతే ఐడియా లేదు. ప్రస్తుతానికి ఇదైతే డిజిటల్ ప్రింటింగ్. చాలా సింపుల్‌గానే అయిపోతుంది. తక్కువ కాస్ట్‌లోనే అయిపోతుంది మనకి. డిజైనింగ్ మనం స్పెషలైజ్ చేసి చేయించుకోవాలి. అదొకటి, అది వేరే ప్రైస్ పడుతుంది. మళ్ళీ మనకి ఇది saree మీద వేయడానికి వేరే ప్రైస్ పడుతుంది. సో, ఎలా అనిపించింది saree బాగుందా లేదా కూడా నాతో చాట్ చేయండి.
చాలా బాగుంది.
యాక్టివ్ శ్రీదేవి గారు హాయ్ అండి. Thanks మీరు live చూస్తున్నందుకు.
Hi aunty.
చాలా బాగుంది చీర.
చాలా బాగుందా? నెక్స్ట్ నా ఫేవరెట్ ఉప్పాడ అండి. పిఠాపురంలో మా అమ్మమ్మ గారిది పిఠాపురము. నాకు చాలా రోజులు అసలు ఆ sarees ఉంటాయి ఏంటి అన్నది నాకు తెలీదు. అమ్మమ్మ ఎప్పుడో వెళ్ళినప్పుడు చెప్పారు. అప్పటి నాకు ఈ ఉప్పాడ పిచ్చి పట్టుకుంది. ఇదో టైప్ ఆఫ్ పిచ్చి. నాకు చీరల పిచ్చి, నగల పిచ్చి చాలా ఎక్కువ. సో మీరంతా ఏంటి ఇంత ఇలా చూపిస్తుంది అనుకోకండి, నాకు చీరల పిచ్చి ఎక్కువ. మహేష్ గారు are you twins? కాదండి, తను మావయ్య కూతురు నాకు. చెప్పు.
నేను వీళ్ళ మాయ కూతురు.
Sirisha Reddy multi blog hi అండి. Thanks live చూస్తున్న అందరికీ. ఇది నా ఉప్పాడ saree. ఉప్పాడ చీర వేసేయలేదు, అలాగే కట్టేసుకుంటున్నాను. అంత చీరల పిచ్చితోటి నేను టెజిల్స్ చేయలేదు. ఇది ఉప్పాడ saree. మొత్తం మనకి డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది, ఎల్లో కలర్ వస్తుంది. బ్లౌజ్ మనకి లెమన్ ఎల్లో, కొంచెం ఎల్లో వస్తుంది, గోల్డెన్ ఎల్లో. చీరేమో ఇలా బాటిల్ గ్రీన్లో వస్తుంది. మొత్తం అంతా ప్లెయిన్ అండి ఈ saree. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం ప్లెయిన్ sarees కి ఫుల్ హెవీగా ఉన్న బ్లౌజెస్ వేసుకుంటే బాగుంటుంది. హెవీగా ఉందనుకోండి saree, ప్లెయిన్ బ్లౌజెస్ వేసుకుంటే బాగుంటుంది. సో జ్యువెలరీ కూడా అలాగే. సేల్ చేస్తున్నారా మ్యామ్ sarees? కాదండి, సేల్ చేయట్లేదు. నా దగ్గర ఉన్నవి చూపిస్తున్నాను నేను అంతే. నా దగ్గర ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాను. జస్ట్ ఇలాగ చూస్తే మీకు కొత్త కొత్త రకాల ఐడియాస్ వస్తాయి కదా sarees సెలెక్షన్లో కానీ, లేకపోతే మీకేమైనా తెలిసిన కొత్త sarees నాకు చెప్తారేమో అని నేను చూపిస్తున్నాను, జస్ట్ ఫర్ ఫన్. ఏ సారీ, పర్లేదు పర్లేదు సాత్విక ప్రియ గారు, పర్లేదు. మీరు live చూస్తున్నారు కదా, అది చాలు నాకు. Thank you. Sale అయితే కాదు, ఇది నా దగ్గర ఉన్న saree కలెక్షన్.
ఇది.
ఇది ఇంకో స్పెషల్, చాలా చాలా స్పెషల్ saree అండి. ఇందాక సిరిసిల్ల దగ్గర నాకు గిఫ్ట్ ఇచ్చారని చెప్పానా, దానికన్నా ముందు నేను ఈ saree అతని దగ్గర స్పెషల్గా డిజైన్ చేయించి నేయించుకున్న saree. దీన్ని సోషల్ మీడియా saree అని పేరు పెట్టాము. సో సోషల్ మీడియా అంటే మనకి ఎస్, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, స్నాప్చాట్, ఇంకేముంది, వాట్సాప్, ఈ సింబల్స్ పెట్టించి నేను నేయించుకున్న.
అన్ని సింబల్స్ ఉన్నాయి. యూట్యూబ్ కూడా ఉంది.
ఎస్, యూట్యూబ్ కూడా మర్చిపోయాను. ఈ సింబల్స్ పెట్టించి నేను నేయించుకున్నాను. యూట్యూబ్ ఎందుకు, ఈ ఇన్స్పిరేషన్ ఎందుకు వచ్చింది అంటే, నేను ఫస్ట్ అమ్మమ్మ గారితో వీడియోస్ చేసేదాన్ని కదా. నెక్స్ట్ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియా యూస్ చేస్తున్నారు. ఉదయం లేచింది మొదలు సోషల్ మీడియా యూస్ చేయకుండా ఎవరు లేరు కదా. ఆ ఉద్దేశంతో సరే ఉంటే ఎలా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను అతన్ని అడిగితే వెంటనే చేయడానికి రెడీ అయ్యారు. ఇది కూడా నేను saree నేర్చుకున్న తర్వాత దుబాయ్ ఫ్యాషన్ షోలో కూడా నియర్లీ ఇద్దరు ముగ్గురు 20 మందో ఐడియా లేదు, అంతమంది కూడా ఈ saree అంటే I mean ఇలా సోషల్ మీడియా saree ని కట్టుకుని ప్రదర్శన ఇచ్చారట. అంత బాగా హిట్ అయింది saree. ఇందులోనే నేను 2 కలర్స్ దాకా నేయించుకున్నాను.
ఇది నెక్స్ట్ కలర్ అండి.
చాలా బాగుంది saree.
ఇది బ్లాక్ అండ్ వైలెట్ పర్పుల్ ఆ కలర్‌లో వస్తుంది. బ్లాక్ కాంబినేషన్‌తో వస్తుంది. నాకు బ్లాక్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం కాబట్టి నేను ఫస్ట్ బ్లాకే ప్రిఫర్ చేస్తాను ఏదైనా. దీని తర్వాత గ్రీన్ కలర్. ఇలాగ మళ్ళీ మనకి ప్యారెట్ గ్రీన్, కొంచెం డార్క్ ప్యారెట్ గ్రీన్‌తో ఇదొక saree. ఇదే అండి నా స్పెషల్ saree. నాకున్న టాప్ శారీస్‌లో ఇదొకటి. ఇది రెండోదని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఆ గోల్డ్ saree ప్లేస్ తీసేసుకుంది ఇప్పుడు. ఎందుకంటే పేస్టల్ కలర్స్, ఈ సెల్ఫ్ కలర్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా! ఇదొక saree అనమాట. ఇప్పటివరకైతే కట్టుకోలేదు. త్వరలో కట్టుకొని ఏదైనా live లో చేయాలన్నది నా ఉద్దేశం. మీరేమంటారు? ఈ saree ఎలా అనిపించింది? ఏంటి? అది కూడా నాతో చాట్ బాక్స్‌లో చెప్పండి.
ఈ saree చాలా బాగుంది.
నెక్స్ట్ బావుందా? అదే అండి. చిన్నపిల్లలకి కూడా శారీస్‌ని ఒకవేళ మీ దగ్గర ఏమైనా పాత sarees ఉంటే వాళ్ళకి చిన్న చిన్న ఫ్రాక్స్ can can వేసి వేయించుకోవచ్చు. చాలా బావుంటుంది. అటు saree వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. పిల్లలు కూడా కొత్త డ్రెస్ అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఉప్పాడ చీరండి. ఇది మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్‌లో వస్తుంది. చాక్లెట్ బ్రౌన్ నెక్స్ట్ కొంచెం యెల్లో కలర్‌లో వస్తుందన్నమాట. ఇందాక చూపించాను కదా! అది ప్లెయిన్ వస్తుంది. దీని మీద కొంచెం ఇలా పీకాక్ డిజైన్స్ వస్తాయి.
సూపర్.
సిల్వర్ పీకాక్ దాంతో వస్తుందన్నమాట. ఇది కూడా లైట్ వెయిట్ saree అండి. మనం ఎప్పుడైనా ఇలా సమ్మర్‌లో ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు ఉప్పాడ sarees అయితే చాలా బాగుంటాయి. క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ లైట్ వెయిట్‌లో కూడా ఉంటాయి. ఎక్కువసేపు ఉంచుకోవాలి ప్రోగ్రామ్, మనమే మెయిన్ అట్రాక్షన్ అంటే మాత్రం ఇలాంటి sarees యూజ్ చేయండి. నేను ఎలా అంటే ఒక చీర కట్టుకున్నా, ఏదైనా డ్రెస్ వేసుకున్నా ఒక గాజు బొమ్మలో ఎక్కడికక్కడ ఉండిపోతాను నేను. ఏ పని చేయను. కనీసం నీళ్ళు కూడా తెచ్చుకోలేను. నా వల్ల కాదు. ఎక్కడికక్కడ అలా ఏసీ ఫ్యాన్ కింద ఉంటానన్నమాట, తయారయ్యి ఒక బొమ్మలాగా. సో అలాంటి వాళ్ళైతే హెవీ sarees ప్రిఫర్ చేయకుండా లైట్ వెయిట్ sarees ప్రిఫర్ చేయండి, టకటక పనులు చేసుకోవాలనుకున్న వాళ్ళైతే. ఇది ఇంకో ఉప్పాడ చీర అండి. బ్రింజాల్ కలరు ఇంకా స్కై బ్లూ కలర్ వస్తుంది దీనికి. ఇది కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ నేను రాయల్ బ్లూ కలర్ కోసం చాలా వెయిట్ చేశాను. ఫైనల్లీ రాయల్ బ్లూలో అయితే ఒక saree దొరికింది. అది నేను డిజైన్‌కి ఇచ్చానన్నమాట. సో అందుకే ఇప్పుడు అది చూపించలేకపోతున్నాను. ఇగోండి saree అయితే ఇలా ఉంటుంది. డార్క్ కలర్
డిజైన్ ఏమి ఉండదా దీని మీద?
డిజైన్ ఇదిగో ఉంది కదా డిజైన్. చిన్న చిన్న పువ్వుల్లా వచ్చాయండి. గోల్డ్ అండ్ సిల్వర్ పువ్వుల్లా వచ్చాయి. చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ ఏమో స్కై బ్లూ కలర్ వస్తుంది. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. live చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. నెక్స్ట్ నీకు అన్ని sarees నచ్చేసాయి.
నాకు చాలా నచ్చింది ఈ saree.
నెక్స్ట్ ఇది ఇంకో స్పెషల్ saree అండి. మా తాతగారిని పేచి పెట్టి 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 ఫోన్లో పెట్టి మరీ కొనిపించుకున్న saree. ఇది ధర్మవరం పట్టు చీర. ధర్మవరం నుంచి తెప్పించుకున్నాను. ఎవరో పొరపాటున తాత చెప్పారు, ఇలా ధర్మవరం వెళ్తున్నాను, ఏదో లయన్స్ మీటింగ్ ఉంది అని. మా తాత లయన్స్ క్లబ్ మెంబర్, పెద్ద పోస్ట్లోనే ఉన్నారు, నాకు అదే తెలీదు. సరే లయన్స్ క్లబ్ మెంబర్ అయితే అయితే ధర్మవరం వెళ్తున్నాను, ఇలా పనుంది అని చెప్తే ఆన్‌లైన్‌లో సెర్చ్ చేశాను ధర్మవరంలో ఏం దొరుకుతుందని. వెంటనే నాకు sarees అని కనిపించింది. ఇంకా వెయిట్ చేయకుండా వెంటనే నేను పేచీ పెట్టి కొనిపించుకున్నాను.
పేచీ పెట్టి కనిపించింది.
ఇది రాణి పింక్ కలరు, ఇక్కడేమో నేవీ బ్లూ కలర్ వస్తుంది. బుట్ట బొమ్మ అంటే ఇక్కడ అమ్మాయిలు డాన్స్ చేస్తున్నట్టు వస్తుంది. అది బుట్ట బొమ్మ ఇయర్ రింగ్స్ ట్రెండింగ్ టైంలో saree, బుట్ట బొమ్మ saree అని పేరు పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. ఇదేమంత పెద్ద వెయిట్ ఉండదు, మోడరేట్గానే ఉంటుంది దీని వెయిట్.
బుట్ట బొమ్మ sarees కొంచెం హెవీగా ఉంటాయి.
హెవీగా ఏమి ఉండవు సుమిత. ఇలా వస్తుంది saree. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి. నేనైతే రాణి పింక్ కలర్ తీసుకున్నాను. రాణి పింక్ కలర్ నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ కలర్ తీసుకున్నాను అనమాట. ఎక్కడ నచ్చితే అక్కడ తీసేసుకుంటూ ఉంటానండి. నాకు ఇక్కడ అక్కడ అని అలా ఏం లేదు. రంగు డిజైన్ నచ్చిందంటే తీసేసుకుంటాను. గుచ్చుకున్నా పర్లేదు, నచ్చితే గుచ్చుకున్నా వేసుకుంటాను. అదే నచ్చలేదు అనుకోండి, సాఫ్ట్గా ఉన్నా సరే ఏమో నాకు డిస్కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. నచ్చితే మాత్రం కొంచెం భరిస్తాను ఏదైనా సరే. ఇది ఇంకో black colour saree,
చాలా బాగుంది.
black and silver saree ఇది. ఇది జస్ట్ మింత్రాలోనే ఎక్కడో తీసుకున్నాను. నచ్చింది బ్లాక్ కలర్, ఆఫర్లో కూడా ఉందని తీసుకున్నా. దీనికి నాకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా పింక్లో వచ్చింది. అది కొంచెం యూనిక్గా అనిపించి తీసుకున్నాను. ఎలా అనిపించింది, బాగుందా లేదా sarees నాతో కామెంట్లో చెప్పండి చాట్ బాక్స్లో. ఇది ఇంకో స్పెషల్ saree అండి. మా అపార్ట్మెంట్లోనే సేల్ చేస్తుంటే తీసుకున్నాను. ఇది ఒక పట్టు చీర. ఇది కూడా ఒక పట్టు చీరే, స్కై బ్లూ కలర్. ఇప్పుడు బాగా పేస్టల్ కలర్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, లావెండర్ కానీ స్కై బ్లూ కానీ కొంచెం గ్రే కలర్, లైట్ గ్రే, అన్ని పేస్టల్ కలర్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో నా దగ్గర ఈ స్కై బ్లూ కలర్ లేదు కాబట్టి లైట్ స్కై బ్లూ కలర్ మొత్తం అంతా ఇదే వస్తుంది.
కలర్ కొంచెం వెరైటీగా ఉంది.
వెరైటీగా ఉందా? ఈ కలర్ కూడా మనకి బాగుంటుందండి. దీనికి మనం కాంట్రాస్ట్ జ్యువెలరీ వేస్తే చాలా బాగుంటుంది. వేసుకోవాలనుకుంటే సేమ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదా కాంట్రాస్ట్ వేసినా బాగుంటుంది. బట్ నేనైతే సేమ్ బ్లౌజే ప్రిఫర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు దీనికోసం నేను బ్లౌజ్ డిజైన్ కోసం అయితే ఆలోచిస్తున్నాను, ఇంకా ఏం డిజైన్ చేయించుకోవాలి అని. ఏదైనా ఉన్నది ఉండకూడదు అన్నది చేయించుకుంటా.
సేమ్ డిజైన్ చేయించుకోవచ్చు కదా.
ఏదైనా ఉన్నది ఉండకూడదు, కొత్తగా ఉండాలి, అన్నిటికీ సెట్ అవ్వాలి. సో అలా ఆలోచిస్తూ నేను ఏదైనా తీసుకుంటాను, saree అయినా బ్లౌజెస్ అయినా. అందుకే కొంచెం టైం పడుతుంది నాకు డిజైన్ చేయించుకోవడానికి. live చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ అండి. మా అత్త కోడళ్ళ funny సిరీస్ ఎలా అనిపిస్తుంది, చూస్తున్నారా లేదా? చూడకపోతే వెంటనే వెళ్ళి ఆ షార్ట్స్ చూసేయండి, ఎలా ఉందో నాతో చెప్పండి. ఇంకా నెక్స్ట్ saree
ఇది చాలా నచ్చింది.
నచ్చిందా? ఇది పెయింటింగ్ అండి. saree మీద పెయింటింగ్ వేయించుకున్నాను. ఇది ఎలా ఉంది? ఇది చాలా సింపుల్ ఉంటుంది.
సూపర్.
నాకన్నా ఎక్కువ కొంచెం మా మమ్మీ ఆ ఏజ్ వాళ్ళకి ఎక్కువ బాగుంటుంది ఇది.
ఇది ఇంకా నీ డ్రెస్
నా డ్రెస్ మ్యాచింగ్. సో ఇవండి ప్రస్తుతానికి అయితే నా దగ్గర. ఇంకా అటు సైడ్ ఉన్న sarees ఇవ్వు. అక్కడ
చూపించలేదు. ఇది కూడా సేమ్ టైప్ ఆఫ్ saree కదా ఇందాక చూపించింది.
ఇది డ్యూయల్ టోన్ చూడు, ఇలా 2 2 కలర్స్ కనిపిస్తూ ఉంటాయి, కదుపుతూ ఉంటాయి. డ్యూయల్ టోన్ saree అండి. ఇది మా మమ్మీది, చాలా సింపుల్గా ఉంటుంది. మా మమ్మీ ఎక్కువ వెయిట్ ఉన్నా లేదా ఎక్కువ డిజైన్ ఉన్నా కట్టరు. నేను క్వైట్ ఆపోజిట్, వెయిట్ ఉన్నా పర్లేదు, ఎక్కువ డిజైన్ ఉన్నా పర్లేదు, ఎలా ఉన్నా పర్లేదు, నేను వేసేసుకుంటాను
చాలా బాగుంది.
అది. సో ఇది ఇంకో saree అండి. జస్ట్ ఇలా చిన్న చిన్న లోటస్ ఫ్లవర్స్లా వస్తాయి.
ఆన్లైన్లో. ఆన్లైన్లో.
ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి లోటస్.
ఎవరో చూడు. సో ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను, ఎక్కడో పేజ్లో తీసుకున్నాను. దీనికైతే పెద్ద పెద్ద లోటస్ వస్తే చాలా లైట్ వెయిట్, సమ్మర్లో ఈజీగా క్యారీ చేయొచ్చు. మెయిన్గా ఈ live చేయడానికి, live చూడటం వల్ల మాకేం ఉపయోగం అనుకునే వాళ్ళు ఉంటే జస్ట్ ఇలా కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి కదండి. ఎప్పుడూ ఒకటే రొటీన్లో తీసుకోవాలనుకోకుండా కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా యూస్ అవుతుంది. ఇది నా కంప్లీట్గా నాది అతనిది కలిపి క్రియేషన్తో చేసిన saree. ఇది కొంచెం యూనిక్గా ఉంటుందని చూపిస్తున్నాను live.
మొత్తం మూడు ఉన్నాయా?
మొత్తం మూడు కొంచెం యూనిక్గా ఉంటుందని చూపిస్తున్నాను. ఇది yellow and red combination. Combinations కూడా అతనే క్రియేట్ చేసుకున్నారండి. నేను ఇది ఇది అని ఏం చెప్పలేదు. నేను బ్లాక్ అండ్ పింక్ ఒకటి అతనికి చెప్పాను, మిగతాది అతనే చేసి నాకు ఇచ్చారనమాట. saree అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, ఫుల్ పట్టు.
ఈ
Reasonable price.
రెండు కాంబినేషన్ చాలా బాగుంది.
మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో అయిపోతుందండి. చాలా బాగా చేశారు. సో నా దగ్గర ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ పట్టు కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఓన్గా చేసిన Creation ideas అన్నీ మీతో షేర్ చేసుకుందామని ఈ saree live అయితే స్టార్ట్ చేశాను.
Ideas.
ఇవే కాదు ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఆ డోర్ తీస్తే మొత్తం నా కాళ్ళ మీదే ఉంటాయి అనమాట, అన్ని ఎక్కువ ఉంటాయి. సో అదేదో గొప్పగా చెప్పుకోవడం కాదండి, పిచ్చి అంతే. నాకు అదొక పిచ్చి, చీరల పిచ్చి, నగల పిచ్చి నాకు చాలా ఎక్కువ. చాలా చెప్పాను కదా ఇప్పుడే live లో. అదే నీకు మేకప్ పిచ్చా?
నాకు మేకప్ పిచ్చి.
సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి అండి. తనకి పెన్లు పిచ్చి, నాకు పెన్లు పిచ్చి ఒకటి, వాటర్ బాటిల్స్ కలెక్షన్ పిచ్చి ఒకటి ఉంది.
సేమ్.
నెక్స్ట్ ఈ చీరలు, నగలు పిచ్చి చాలా ఎక్కువ. మీకెలాంటి ఇంట్రెస్ట్, దాన్ని పిచ్చి అనరు. అదొక ఇంట్రెస్ట్. ఒక దాని మీద కంప్లీట్ ఇంట్రెస్ట్ అండి నాకు. ఎవరిని చూసినా వాళ్ళలో ఏ జ్యువెలరీ కొత్తగా ఉంది, ఏ శారీస్‌లో ఎలా కొత్త కొత్త డిజైన్‌లు చేయించుకున్నారు, ఇలాంటివన్నీ నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను.
సీరీస్‌లో.
చేసుకొని నేను నాకు నచ్చినట్టు నేను దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటాను. మాక్సిమం ఆఫ్ the చీరలు నేను ఓన్‌గా కస్టమైజ్ చేయించుకున్నవే. ఉప్పాడవి కూడా మాక్సిమం కొంచెం నేను కస్టమైజ్ చేయించుకోవడానికి ట్రై చేసినవే. సిరిసిల్లవైతే కంప్లీట్‌గా కస్టమైజ్ చేయించుకున్నాను.
జాగ్రత్త.
అయితే ఆన్‌లైన్‌లో తీసుకోవడం కూడా ఒక ఆర్ట్ అండి. అందరికీ వచ్చే ఉంటుంది. ప్రాబ్లమ్ ఏం లేదు. కానీ కొన్ని కొన్ని సార్లు ఆ పిక్చర్ చూసి మనం ఇలాగే వస్తుంది, ఇదే పర్ఫెక్ట్ అని చెప్పి ముందు ప్రీపేమెంట్ చేసేస్తాం. కొన్ని ఇన్‌స్టాగ్రామ్ పేజెస్ కానీ ఆర్ ఎనీథింగ్. ఏదైనా కొంచెం వాళ్ళ గురించి రివ్యూస్ చూసుకొని వెనకాల బావుందా లేదా, అవి నిజమైన రివ్యూసా కాదా అని చూసుకొని కూడా మనం కొనుక్కోవాలి. అది కూడా చాలా ఇంపార్టెంటే. వెల్ నోన్ వెబ్ పేజెస్‌లో కొనుక్కోవడం బెటర్ అండి. మింత్రా గానీ, నైకా గానీ ఇలాంటి వాటిలో. నేను అలాగే ఇన్‌స్టాగ్రామ్‌లో శిల్పశాల అని ఒక జ్యువెలరీ కలెక్షన్ పేజ్, వాళ్ళు ఓన్‌గా 92.5 సంథింగ్ సిల్వర్ జ్యువెలరీతో వాళ్ళు ఇయర్ రింగ్స్ అవి తయారు చేస్తూ ఉంటారు. Nose pins. నేనేం చేశానంటే ఈ వాట్సాప్ saree ఉంది కదా! సో, వాట్సాప్ సింబల్ పెట్టి నోస్ పిన్ను, ఇంకా మొత్తము సోషల్ మీడియా అంతా వచ్చేటట్టు ఒక పెండెంట్. ఈ 2 ఆర్డర్ ఇచ్చి నియర్లీ ఒక 7,000 దాకా పే చేశాను వాళ్ళకి. మొత్తం ప్రీపేమెంటే చేసేసాను. చేసి అప్పటికి 2 ఇయర్స్, ఇప్పటికి 2 ఇయర్స్ అయింది కానీ ఇప్పటికొచ్చి నా జ్యువెలరీ అవైతే రాలే. వాళ్ళకి కాల్ చేస్తే ఏమో వాళ్ళు రిప్లై ఇవ్వరు. ఫోన్ కాల్స్ ఎత్తరు. మెసేజెస్‌కి రిప్లై ఇవ్వరు. సరే అని చెప్పి కన్స్యూమర్ కోర్ట్‌కి వేసినా మొత్తానికైతే కేసు సాల్వ్ అవ్వలేదు. సో, అల్టిమేట్‌గా మోరల్ నేను చెప్తున్నానంటే కొంచెం ఏదైనా కొనుక్కుంటే ఆ రివ్యూస్ రియలా కాదా? అసలు రివ్యూస్ ఉన్నాయా లేదా? ఈ పేజెస్ నుంచి కొనుక్కున్నారా లేదా? అని చూసుకొని మాత్రం కొనుక్కోండి. మాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా తెలీదు అంటే నా ఎక్స్‌పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో, ఎలా అనిపించిందండి live? చూస్తున్నారా లేదా? ఒకవేళ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక కామెంట్ పెట్టండి. అదొక మంచి బూస్టింగ్ మాకు. Next week or Friday or some day మేము ఒక మంచి ఫ్రాక్ కలెక్షన్‌తో మీ ముందుకొస్తాము.
మండే.
మండేనా? సరే అండి. ఫిక్స్ చేసేస్తుంది తిను. మండే అట. మండే ఒక మంచి ఫ్రాక్ కలెక్షన్‌తో మీ ముందుకొస్తాము. అదైతే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ వస్తాయి. దేన్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి అలాంటివన్నీ మీకు ఐడియాస్ వస్తాయి. సో, అంతే అండి. ఇవాళ live అయితే అందరూ చూసిన వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మేము మళ్ళీ ఒక మంచి live వీడియోతో మీ ముందుకొస్తాం. Until then keep watching. Thank you. Bye bye.
Bye.